శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో.
భక్తులకు విజ్ఞప్తి, కాలేజీ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ విజయత్రిముఖ గణపతి స్వామి వారి ఆలయం వద్ద నవరాత్రి మహోత్సవ నవరాత్రి మహోత్సవ శుభ సందర్భమున స్వామివారికి విశేష కుంకుమార్చనలు, అభిషేకములు మరియు ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమములు కార్యక్రమం జరుగుతున్నవి. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనగా కోరుతున్నాం.
బొట్టు పెట్టుకోండి అమ్మ, పూజ కుంకుమ పూజ చేసిన కుంకుమ. ప్రసాదం లలాటం ధారయామి. అరిగిపోక ఇటుక చిరిగిపోక కూలిపోకానుల పాలుగా కూర్చుండు విద్యాదానమొక్కడి జగతి. ఆయుధాగ్నేహ విశోచిశానో కృత ప్రతీకో కటారులిటలన్ పన్నుటలేదు శాస్త్రముల ప్రాణము తీయుటలేదు మెత్తరు. ఇన్ను.
భక్త మహాశయులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర వినాయక చవితి నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కోనసీమ జిల్లాలో అమలాపురం పట్టణం కాలేజీ రోడ్లో వేంచేస్తున్నటువంటి శ్రీ విజయ త్రిముఖ గణపతి స్వామివారు స్వయంభూగా వెలిసి ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ దినదిన ప్రవర్ధమానమై విరాజిల్లుతూ ప్రతిరోజు కూడా ఇక్కడ భక్తుల కోలాహలంతో ఆలయ ప్రాంగణం అంతా కూడా పదకొండు ప్రదక్షిణలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా కోరికలు తీరుస్తారనే ఒక ప్రతీతి. మరి పదకొండు ప్రదక్షిణలు చేసి కోరికలు తీర్చిన తర్వాత మళ్ళీ మరు దర్శనానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవటం, ఆపై వారు మొక్కులు తీర్చుకోవడం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ సకల విద్యలకి ప్రతీతిగా ఇక్కడ అక్షరాభ్యాసం అని, అలాగే ఆ సంతాన యోగం కోసం, వివాహ యోగం కోసం కూడా విశేష అభిషేకాలు, అర్చనలు కూడా చేస్తూ ఉంటారు భక్తులు. మరి ఇక్కడ ప్రతిరోజు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఆ లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాలు, అభిషేకములు.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం. అమలాపురం పట్టణంలో కాలేజీ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ త్రిముఖ గణపతి స్వామి వారి చరిత్ర గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. ఏం చేదంటే వరద సహాయ నిమిత్తం డబ్బులు పోగు చేసి ఇక్కడ వాళ్ళందరూ కూడా ఆ వరద సహాయం చేసిన తర్వాత మిగిలిన డబ్బులతోటి నూట ఎనిమిది రూపాయలు ఉంటే మిగిలినవన్నీ చందా చేసి ఒక సిమెంట్ బొమ్మని ఇక్కడ తూట్లలో ఏర్పాటు చేశారు. అటువంటిది తదుపరి తదుపరి ఈ స్వామివారు స్వయంభూ వినాయకుడిగా వెలిసి భక్తుల కోరికలను తీర్చుచున్నారు. ప్రతిరోజు కూడా ఇప్పటికప్పుడే పదిహేను పదిహేను సంవత్సరముల నుంచి కంటిన్యూగా స్వామివారికి ప్రత్యేక విశేష అభిషేకములు, కుంకుమార్చనలు, గణపతి హోమ కార్యక్రమములు పది రోజులు జరుగుతున్నవి. ఇక్కడ భక్తుల కోరికలను తీర్చుతూ స్వామివారు తమ యొక్క ప్రసన్న కటాక్షములను ఇచ్చుచున్నారు. అలాగే ఆలయం వద్ద అన్నప్రాసనలు, చెవులు కుట్టుట, అక్షరాభ్యాసములు, వివాహములు మొదలగు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి.